ప్రముఖ క్రైస్తవ సువార్తికుడు ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి నేపథ్యంలో రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద క్రైస్తవ సంఘాలు, నాయకులు, అనుచరులు పెద్ద సంఖ్యలో చేరి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన పేరు రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తుందని చెప్పాలి. ఈ నేపథ్యంలో అసలు ప్రవీణ్ పగడాల ఎవరు, ఇంతలా ఆయన పేరు ఎందుకు చర్చలోకి వస్తుంది, ఆయన అసలు ఎక్కడ, ఏ ప్రాంతానికి చెందినవారు, వారి తల్లిదండ్రులు ఏంటి, వారు ఏం చేసేవారు, ఆయన భార్య, పిల్లలు, ఇక ఆయన ఏ ప్రొఫెషన్ చేసేవారు, ఇలాంటివన్నీ విషయాలు కూడా తెలుసుకోవాలనే ఆసక్తి నెటిజన్స్ లో పెరిగింది. ఈ నేపథ్యంలో ఆయన గురించి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ప్రవీణ్ గారు కడపకు చెందినవారు. ఆయన తల్లిది ప్రొద్దుటూరు, తండ్రిది ఎక్కడన్నది మాత్రం వాస్తవానికి సమాచారం అందుబాటులో లేదు. ఆయన తల్లి క్రిస్టియన్ కాగా తండ్రి ముస్లిం మతాన్ని ఆచరించేవారు. అయితే ప్రవీణ్ గారు చిన్నప్పటి నుంచి ఎంతో బాగా చదువుకునేవారు. ఆయనకు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. అయితే చదువుతో పాటు సామాజిక విషయాల మీద, క్రిస్టియానిటీ మీద, ఇతర అంశాల మీద ఆయనకు ఆసక్తి ఎంతగానో ఉండేది. చిన్న వయసులోనే ప్రవీణ్ గారి అన్నయ్యపై ఆయన స్నేహితులు ఒకరు కత్తి విసిరారు. అది తెలుసుకున్న ప్రవీణ్ కి విపరీతమైన కోపం వచ్చి తన అన్నయ్యకి ఆ కీడు తలపెట్టిన వ్యక్తిని మరో ఇద్దరు స్నేహితులతో కలిసి విపరీతంగా చితకబాది చావుకు దగ్గరగా తీసుకువెళ్లి చంపేసే వరకు కొట్టారు. అయితే చనిపోయాడనుకుని తుప్పల్లో పడేసి వెళ్లిపోవడం జరిగింది. వెళ్లిపోయిన తర్వాత ఆ వ్యక్తి మళ్లీ బ్రతకడంతో పోలీస్ కేసు అవుతుందని విపరీతంగా భయపడ్డారు. ఆ సమయంలో ప్రవీణ్ గారి మావయ్య గారి అక్క అక్కడ సీఐగా ఉన్నారు. ఆవిడ ఎటువంటి కేసులు లేకుండా ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇది సెటిల్మెంట్ చేసేశారు. అయితే ఆ సెటిల్మెంట్ అయిన తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేనేంటి ఇలా ఉన్నాను, ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించాను, ఒక వ్యక్తిని ఎలా చంపేయాలనుకున్నాను, ఇలాంటి ఆలోచనలు ఆయన మెదడులో విపరీతంగా తొలిచేశాయి. అప్పుడే ఇలా ఇక్కడ సొంతూరులో ఉంటే నా బిహేవియర్ ఇలా దారుణంగా మారుతుంది, మొరటుగా తయారవుతాను, అందరి పిల్లలాగే నేను కూడా ఒక సరైన లక్ష్యం లేకుండా ముందుకెళ్తున్నాననే విషయాన్ని గ్రహించారు. ఆయన్ని హాస్టల్లో చేర్పించడం జరిగింది. 6th class లో ఉండగానే ఆయన హాస్టల్లో చేర్పించారు. అలా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించిన ప్రవీణ్ గారు ఎంతో బాగా చదువుకుని ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఆయన విద్యాభ్యాసం ఆశ్చర్యకరంగా మధ్యప్రదేశ్లోని ఇండోర్లో కొనసాగింది. ఇండోర్లో ఇంటర్నేషనల్ బిజినెస్ లో ఎంబీఏ పూర్తి చేశారు ప్రవీణ్. వ్యాపార రంగం అంటే ఆయనకు చిన్నప్పటి నుంచి ఎంతో ఆసక్తి ఉండేది. అయితే వీటన్నిటికంటే ముందు 1997లో ఒకసారి క్రిస్టియన్ యూత్ మీటింగ్ కి ఆయనకు ఆహ్వానం అందింది. సమాచారం అందిన వెంటనే హైదరాబాద్ వచ్చారు ప్రవీణ్. హైదరాబాద్ లో ఆ మీటింగ్ కు హాజరైనప్పుడు అక్కడ ఆ వక్తల మాట్లాడిన ఎన్నో విషయాలు ఆయన విపరీతంగా ఆలోచింపచేశాయి. అప్పటి వరకు అప్పుడప్పుడు క్రిస్టియానిటీని ఆయన కూడా తోలనాడుతూ మాట్లాడేవారు. తెల్ల దుస్తులు ధరించడం, బొట్టు పెట్టుకోకపోవడం, వివిధ అనాచారాలు, మతాచారాలు, మూఢాచారాలు ఇవేవి ఆయనకు నచ్చేవి కావు. ఆయన కూడా హేళనగా మాట్లాడిన రోజులు ఉన్నాయి. హైదరాబాద్ లో జరిగిన యూత్ క్రిస్టియన్ మీటింగ్ లో నువ్వు ఈ ప్రపంచానికి వెలుగవబోతున్నావు అని ఒక వక్త మాట్లాడారు. అది విన్న తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేను అందరి స్నేహితులతో కలిసి అల్లరి చిల్లరగా తిరిగి ఎలా పడితే అలా ఉంటూ ఆవేశంతో ఊగిపోతూ వివిధ రకాల వ్యసనాలు చేసుకుంటూ ఎందుకు పనికిరాని వాడిగా సమాజంలో, కుటుంబం దృష్టిలో, నా దృష్టిలో కూడా ఉంటే నేను ప్రపంచానికి వెలుగు ఎలా అవబోతాను అనే ఆలోచన ప్రవీణ్ గారి మనసులో విపరీతంగా అలజడి రేపింది. ఆ ఆలోచనలో భాగంగా ఒకరోజు నిద్రపోతున్నప్పుడు ఆయనకు యేసుప్రభువు కనిపించి, నువ్వు మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్లి మత బోధనలు చేయి, ఈ మతాన్ని, నా మహిమల్ని ప్రజలకు తెలియజేయి అని ఆయన ఆదేశించడం జరిగింది. యేసు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇండోర్కి బయలుదేరడం జరిగింది. ఇక అక్కడ తెలిసిన వారు ఎవరూ లేరు, ఏం చేయాలో తెలియదు, హిందీ కూడా రాదు. అలా 2-3 రోజుల పాటు రైల్వే స్టేషన్ లోనే ఉన్న డబ్బులతో ఏదో ఒకటి కొని తిని రాత్రులు కూడా అక్కడే పడుకుని అలా ఉన్న సమయంలో ప్రవీణ్ గారు హిందీ నేర్చుకోవడంపై విపరీతంగా ఫోకస్ పెట్టారు. దాని కారణంగా కేవలం నెల రోజుల్లోనే అనర్గళంగా అత్యద్భుతంగా క్రిస్టియానిటీ గురించి హిందీలోనే ప్రసంగించే ఒక నైపుణ్యాన్ని ఆయన సంపాదించగలిగారు. కేవలం నెల రోజుల్లో తెలుగు తప్ప వేరే ఏ భాష తెలియని ఒక వ్యక్తి ఆ ఉపన్యాసాన్ని, యేసు మహిమల్ని అంత అద్భుతంగా చెప్పడం చూసి అక్కడ ఎంతో మంది ఆయన మాటలకి మంత్రముగ్ధులయ్యారు. టీవీలో వాళ్ళు కూడా ఆయన ప్రసంగాల్ని ప్రసారం చేసేవారు. ఇదంతా చూసి అక్కడే మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఉన్న ఒక పాస్టర్ కుటుంబం ఆయన్ను చేరదీసింది. అయితే ఆ పాస్టర్ జంట ఆ యువకుడిలో ఉన్న ప్రతిభని గమనించి, ఆయనలో ఉన్న అనర్గళమైన వాగ్దాటిని గమనించి, ఈ యువకుడు ఎలాగైనా యేసు గురించి, ఆయన గొప్పదనం గురించి ప్రపంచానికి చాటి చెప్పేంతటి గొప్ప వ్యక్తి అవుతాడని గ్రహించి ప్రవీణ్ గారిని తమ అల్లుడిగా చేసుకోవాలని భావించారు. దానికి తగ్గట్టే ప్రవీణ్ గారు కూడా వారి కుమార్తెను ఇష్టపడ్డం, ఆ దంపతుల కుమార్తె కూడా ప్రవీణ్ గారిని ఇష్టపడడంతో ఇద్దరు ఒకరినొకరు బాగా నచ్చడంతో వారి ఇష్టాన్ని గ్రహించి ఆ పాస్టర్ల జంట వారిద్దరికి వివాహం జరిపించారు. 2006లో ఆయనకు వివాహమైంది. ఆ తర్వాత ఆయనకు ఒక కుమార్తె జన్మించింది. ఆ కుమార్తెకి విపరీతమైన ఆరోగ్య సమస్యల కారణంగా ఆ కుమార్తె బ్రతుకుందా లేదా అనే పరిస్థితి కూడా వచ్చింది. దాంతో ప్రవీణ్ గారు విపరీతమైన వేదనకు గురయ్యారు. ఎందుకంటే దేవుడి సేవలు ఇంతగా చేస్తున్న నాకు ఈ కష్టాలేంటి, నా కుమార్తెకి ఈ ఆరోగ్య సమస్యలేంటని ఆ దేవుడితోనే ఆయన తనలో తాను మాట్లాడుతూ ఎంతో వేదనకు గురైన సందర్భాలు ఉన్నాయి. ఆయన జాబ్ రావడానికి ముందు, సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడడానికి ముందు ఒక మ్యానుఫ్యాక్చర్ యూనిట్ లో మార్కెటింగ్ జాబ్ కూడా చేసేవారు. ఆనాటి నుంచి కూడా తనకు వచ్చిన దాంట్లో కొంతమేర సమాజ సేవకు ఉపయోగించేవారు. అయితే ప్రవీణ్ గారి జీవితం వివాహానికి ముందు, వివాహం తర్వాత అని విభజించొచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గారు తన భార్యను విపరీతంగా ఆరాధిస్తారు. తను చేసే సేవా కార్యక్రమాలు, తన వ్యాపార సామ్రాజ్య విస్తరణలు, తన మత ప్రచారాలు, వీటన్నింటిలో కూడా ఆవిడ సహాయ సహకారాలు ఎంతగానో ఉంటాయని, పైకి కనిపించేది నేనైనప్పటికీ బ్యాక్గ్రౌండ్ లో చేయాల్సిన వర్క్ మొత్తం కూడా నా భార్య చేస్తుందని ఆయన పలు సందర్భాల్లో చెప్పిన విషయం గమనార్హం. అయితే ప్రవీణ్ గారి గురించి ఇంతమంది ఇంతలా ఆలోచిస్తున్నారంటే దానికి కారణం ఒక్కటే. ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించడం అక్కడతో ఆపకుండా 2-3 సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా స్థాపించి ఎన్నో వందల మందికి ఉపాధి కల్పించి ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ద్వారా వచ్చిన డబ్బులు, ఆ లాభాలను కూడా కేవలం తన స్వార్థానికి మాత్రమే వాడుకోకుండా ఈ సమాజ ఉద్ధరణ కోసం, దేవుడు రాజ్యం స్థాపన కోసం ఎలాగైనా కూడా ఈ సంపదని సరైన విధంగా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, వితంతువులకి, అనాథలకి, ఆర్థికంగా వెనుకబడిన వారికి, రోగగ్రస్తులకి, ఇబ్బందులు ఉన్నవారికి ఇలాంటివన్నీ కట్టించి వారి సేవలు ధరించాలని భావించారు. అంతేకాకుండా ప్రవీణ్ గారి జీవితంలో గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం, ఆయనకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒక కుమార్తె వయసు ప్రస్తుతం 17 సంవత్సరాలు కాగా మరో కుమార్తె వయసు కేవలం 4 సంవత్సరాలు మాత్రమే. అయితే కేవలం వారిద్దరిని తన సంతానంగా భావించడమే కాకుండా ఎంతో మందిని తల్లిదండ్రులు లేని వాళ్ళని, అనాథల్ని చేరదీసి తన కుటుంబంతో పాటే తన పిల్లలతో పాటే సమానంగా చదివించి వారి ఉద్యోగాలు స్థిరపడేలా చేసి వారికి పెళ్లిళ్ళు కూడా చేసి వారి పిల్లలతో కూడా ఎంతో ఆప్యాయంగా ఆడుకుంటున్న గొప్ప వ్యక్తిత్వం ప్రవీణ్ గారి దంపతులది. ఇక రాజమండ్రి వెళ్తున్నానని తన భార్యకు చెప్పారు. ఇక ఆయన కొవ్వూరు నుంచి రాజమండ్రికి, అది కూడా అంత అర్ధరాత్రి ప్రాంతంలో ఎందుకు బయలుదేరారా అనే విషయం ఎంతో మంది మదిలో తొలిచేస్తున్న ప్రశ్నగా మిగిలింది. అంతేకాకుండా ఆయన తనకు ప్రాణాపాయం ఉందని, ఎంతో మంది తనని బెదిరిస్తున్నారని, తనను హతమార్చాలని చూస్తున్నారని ఎన్నోసార్లు మీడియా ముఖంగా కూడా చెప్పారు. మరి అంత ప్రాణాపాయం ఉన్న వ్యక్తి, థ్రెట్ ఉన్న వ్యక్తి అలా ఒంటరిగా అంత అర్ధరాత్రి సమయంలో నిద్రమత్తు కూడా ఊపేస్తున్న సమయంలో ఎందుకు బయలుదేరారు అనే కోణంలో కూడా ప్రస్తుతం కేసు దర్యాప్తు జరుగుతుందని తెలుస్తోంది. ప్రవీణ్ గారు చేసిన సేవల వలన ఆయన గురించి ఇంతమంది గుండెలు ఆరాటపడుతున్నాయని మనం చెప్పొచ్చు. ఆయన పవిత్రాత్మకి శాంతి చేకూరాలని, అలాగే ఈ కేసు విషయంలో సరైన విధంగా దర్యాప్తు జరిగి అనుమానాలన్నీ తొలగిపోయి సరైన విధంగా నిజాలు బయటకు రావాలని కోరుకుందాం.